ప్రముఖ దర్శకుడు దాసరి నారాయణ అల్లు రామలింగయ్య జాతీయ అవార్డు అందుకున్నారు. మెగాస్టార్ చిరంజీవితో పాటు అల్లు రామలింగయ్య కుమారుడు అల్లు అరవింద్, దాసరి శిష్యుడు మోహన్ బాబు, మరికొందరు సినీ ప్రముఖులు ఈ ఈవెంట్లో భాగమయ్యారు. చిరంజీవి చేతుల మీదుగా ఈ అవార్డు అందుకున్నాక దాసరి అల్లు రామలింగయ్యతో అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. అల్లుకు ప్రత్యామ్నాయంగా అనేది లేదని చెప్పారు. తర్వాత అతిథులందరితో దాసరి కాసేపు సరదాగా గడిపారు. అనారోగ్యం తర్వాత కోలుకున్న ఆయన ఇలా చాలాసేపు సన్నిహితులతో గడపడం ఆనందంగా ఉందన్నారు. ఇక్కడే అందరినీ ఓ విషయం అట్రాక్ట్ చేస్తుంది. చిరంజీవితో పాటు మోహన్ బాబు కూడా ఉత్సాహంగా ఈ ఈవెంట్లో పాల్గొన్నారు. టాలీవుడ్లోని టామ్ అండ్ జెర్రీగా పేరున్న ఇద్దరు ఎప్పుడు తిట్టుకుంటారో, ఎప్పుడు ఉత్సాహం కలిగి తిరుగుతారో ఎవరికీ అర్థం కాదు. కానీ తన గురువు అయిన దాసరి చిరంజీవి చేతుల మీదుగా అవార్డు ప్రదానం చేస్తున్న సమయంలో మోహన్ బాబు కూడా కలిసిపోవడం, ఏర్పాట్లో కాస్త భాగమవడం అందరినీ ఉత్సాహపరిచింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.